నిన్నటి రోజున ఎంపీపీ సునీత నిన్న ఆనందంతో పెట్టిన ప్రెస్ మీట్ మాకు గాయాలైనట్ల కనిపించింది. బుక్కరాయసముద్రం మండలంలో ఎంపీటీసీలు మాకు సంపూర్ణ మెజారిటీ ఉన్నా కూడా మీరు ఆనందంతో ఏం మాట్లాడినారో మీకు అనిపించలే, మాకు బాధాకరం అనిపించింది. మీకు రాజకీయ నైతికులు విలువలు ఉంటే రాజీనామా చేయండి, రాజీనామా చేసి బయటకు బహిరంగంగా రావండి. అప్పుడు రాజీనామా చేసి గెలిచి మీరు ఎంపీపీ కావండి. మా గూటి నుండి ఆ గూటికి పోయారు, కానీ ఈ జెండా జగన్మోహన్ రెడ్డి అజెండాతోనే గెలిచిన మీరు మమ్మల్ని మాట్లాడడమే బాధాకరం అనిపిస్తూ ఉంది. ఈ తీర్థం పుచ్చుకో ఆ తీర్థం పుచ్చుకొని ఇక్కడ చూసిన తర్వాత మీరు మళ్ళీ మహా జగన్మోహన్ రెడ్డి పార్టీలో గెలిచి మీరు లేకపోయి మీరు ఏ పార్టీ జెండానే మీకే తెలియదు. కానీ మాకు చాలా బాధాకరము, మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మా శిరీష అనే బుక్కరాయసముద్రం ఎంపీటీసీని మీరు లెక్కకు దాసోహం చేసి మాకు లేకోకుండా చేయడం కూడా బాధాకరం అనిపిస్తూ ఉంది. మా దళితుల పట్ల మాకు చాలా అసహ్యంగా కూడా అనిపిస్తూ ఉంది. కానీ ఆ అమ్మాయి చేసిన మోసం బుక్కరాయసముద్రం మండలం ప్రజానీకానికి జనాలు ఓర్చుకోరునగున.